ఎంతో నమ్మకంతో ఒక మంచి వ్యక్తి స్వత ఉన్నాడు మా అందరి గర్వకారణంగా భావిస్తున్నాం అలాగే ఈరోజు మరొక గట్టి గట్టి పక్క దుక్కడ ఎమ్మెల్యే గారు కూడా మాకు వచ్చేసింది డాక్టర్ లక్ష్మీకాంతరావు అమెరికా లండన్ లో ఉంటూ గత ఐదారు సంవత్సరాలు సేవ చేస్తున్న ప్రజలు అభిమానంతో ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నాను వారు వారితో పాటు మాకు చాలా సన్నిహితులు నా వెళ్ళి మన ఉరుదో అకాడమీ చైర్మన్ గారికి బాలరాజ్ చైర్మన్ పెద్దలు సోదరుడు మంత్యా నాయక్ గారు రాజు గారికి బాలరాజు గారు మనోహర్ రెడ్డి గారికి గంగారెడ్డి గారికి రవి గారికి ఇంకా వేరేమైన మా నాయకులందరికీ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటున్న మా అక్క చిల్లెలికి ముందుగా చేశారనియా ఈరోజు సంవత్సరం కావాల్సింది మన ప్రభుత్వం వచ్చి నా సందర్భంగా గత పద్నాలుగు నుంచి ఈ నెల పద్నాలుగు నుంచి సోనియా గాంధీ పుట్టినరోజు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు రోజు మొదటి సంవత్సరం విజయోత్సవాలు చేసుకున్న సందర్భంలో మీ నిజమాలు ఉద్యోగ రావడం ఇంతమంది అక్క చేయాలని చూడడం చాలా సంతోషంగా అనిపిస్తుంది ఎందుకంటే విజయోత్సవంలో ఈరోజు మన ప్రభుత్వం కూడా ప్రజా ఆరోజు చెప్పిన మాట ప్రకారం మొదటగా వచ్చిన రెండవ రోజే ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఇలా సిలిండర్ కూడా పదమూడు వందల పన్నెండు ఉండే సిలిండర్ని ఐదు వందలకి రూపాయలు సిలిండర్ ఇవ్వడం పేదవాళ్ళ ఇంటికి కరెంట్ వేసుకోవాలి షాన్ వేసుకోవాలంటే నెలకు వెయ్యి రూపాయల బిల్ వస్తుందని భయపడే సమయంలో యాభై లక్షల కుటుంబాలకు ఈరోజు జీరో బిల్ ఉచితంగా కరెంట్ ఇస్తాం ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఇంకా వారం పది రోజులలో ఐదు లక్షల రూపాయలతో ఇల్లు ఇల్లు పదేళ్ల కింద ఇన్ని అసలు కేసీఆర్ వచ్చిన మీ ఏరియాలో ఎన్ని కట్టుకుంటూ ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి అందరూ కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వేల నాలుగులో ఊరికి వంద రెండు వందలు మూడు వందల ఇల్లు లక్ష రూపాయల ఇందిరామ్మ ఇల్లు అప్పుడు లక్ష అంటే ఇప్పుడు పది రుచితో సమానం అప్పుడు కంటే ఇన్ని తప్ప పదేళ్లలో కేసీఆర్ గారు డబల్ నటను నటిస్తా మీ అక్క మీ బిట్టొస్తాయడం అనుకుంటుంది మీ అందరూ వస్తాయడం అనుకుంటాడు అని చెప్పి కొత్త కార్టీలో యాభై అరవై కంటే అది కూడా పచ్చకుండా వదిలిపెట్టు మళ్ళా రోజు మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకపురం మంత్రులు మేమందరం కూడా లో కూర్చొని మాట్లాడి మా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలో అందరూ మాట్లాడి పదిహేళ్ళ ఒక ఇల్లు కట్టలేదు పేదవానికి ఇల్లు లేకుండా అని చెప్పి ఇలా ఐదు లక్షలు మీ సొంత ప్లేస్ ఉంటే ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమాన్ని త్వరలో మొదలు పెడుతున్నాం ఈ సందర్భంగా సోనియా గాంధీ పుట్టినరోజు లోపే అంటే ఇంకా పదిహేను రోజులు లోపే ఆ ఇల్లు ఇంద్రమ్మ ఇళ్ళ కార్యక్రమం ఇవన్నిటితో మన దగ్గర ఆయన

ఏడు వేల అసలు కట్టాలి ఏడు వేల కోట్లు ఉద్యోగంలో జీతం మనం ఒకటో తారీఖు ఇస్తున్నాం ఈ పది రెండు ఆయన పదిహేనో తారీఖు ఇరవై తారీఖు ఉద్యోగుల జీతాలు ఇచ్చేవాడు ఇలా జీతాలు సమయాన్ని పెంచుకుంటూ పైసా పైసా జమ చేసుకుంటూ ఇలా ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం ఆయన ఒక్కసారైనా పైదావానికి ఐదు గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని కేసీఆర్ ఎప్పుడైనా జ్ఞాపకం వచ్చిందా ఎప్పుడైనా మహిళలకు ఉచితంగా ఒక కోటి పదిహేను నూట పదిహేను కోట్ల మంది అర్థం చేసినట్టు ఆడోజు అక్క చే దేవుని గుడికి పోయినా పెళ్ళిళ్ళకి పోయినా టికెట్ లేకుండా చేస్తున్నారు ఇదంతా జరిగింది మన ఆర్థిక పరిస్థితి ఈ రోజు ఇప్పుడే ఇంపార్టెంట్ రోడ్లు దాదాపు ముప్పై కోట్ల రూపాయలు నల్లవెల్లికి వెళ్ళి నల్లవెల్లి గౌరాల నుంచి దొంగ గౌరాల వరకు దాదాపు పద్దెనిమిది కోట్ల తొమ్మిది ఇలా శాంక్షన్ చేసుకొని పనులు మొదలు పెడుతున్నాం దాంతోపాటు నల్లవెల్లి మేకే ఎనిమిది కోట్లు త్వరలో సాయం చేస్తున్నాం దాంతో పాటు ఇప్పుడే మనం ఇప్పటికే ఇద్దరు చనిపోయింది తప్పకుండా మిస్టర్ గారు మాకు చెప్పారు దాన్ని గన్నారం పెద్ద వరకు డబుల్ రోడ్తో పాటు సెంట్రల్ లైన్ పెట్టి హై లెవెల్ కావాలని సంఖ్యలో ఇక్కడే మా ఎస్సీ ఆర్ఎంపి వసంత నాయక్ గారు ఉన్నారు వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాదాపు పదకొండు కోట్ల రూపాయలతో అది ఎస్టిమేషన్ లెక్కేసి వచ్చింది ఒక వారం పది రోజుల్లోనే ఆ బ్రిడ్జ్తో పాటు ఆ రోడ్డు కూడా సాక్ష్యం చేస్తామని ఈ సందర్భంగా సమర్పించడం మీ అందరికీ తెలియజేస్తున్నాం దాంతోపాటు దర్బన్ సెంటర్ వరకు సెంటర్ని డెవలప్ మన రామరాజు మన రామరాజు మహారాజుకు నివాళులర్పించడం ఆయనకు నమస్కారం చేసుకున్నాం ఆ చవస్థానికి కూడా వెంటనే కోట్ల రూపాయలు అయినా సరే డెవలప్ చేసి ఒక పెద్ద హైమాస్ట్ లైట్ పెట్టి దాన్ని ఒక మండల క్షేత్రం అంటే ఇట్లా ఉన్న విధంగా అక్కడ ఒక ఫౌంటెన్ కార్యక్రమాన్ని పెట్టి దాన్ని కూడా శాంక్షన్ చేపిస్తాం ఇంకా కూడా రోడ్ల నిస్తూ దాదాపు రెండు ఒక సగం వంద కోట్లు మళ్ళా ఆరు నెలలకి వంద కోట్లు ఇచ్చి ఒక రెండు సంవత్సరాల తోపి నిజామాబాద్ ఊరులో ప్రతి ఆరంటి రోడ్డుని డబుల్ రోడ్డుగా ఎక్కడ ఇబ్బంది అసలు లేని దాన్ని సింగిల్ లేని బీటీ రోడ్డుగా చేస్తారని మీ అందరికీ మాట ఇవ్వడం కాదు చేసి చూపిస్తాం ఎందుకంటే ఇవాళ మంచి రైతులు ఉన్నారు ఇవాళ లంబాడి సోదరులే కాదు ముదిరా సోదరులే ఉండాలండి తప్పకుండా ఆ రొట్టించే కార్యక్రమంతో పాటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా మన ముఖ్యమంత్రి గారు మేము క్యాబినెట్ మాట్లాడుతున్న నిర్ణయం చేశాం అసలు ఐదేళ్ళు ముఖ్యమంత్రి కూడా మూడోలే వచ్చే మూడేళ్లలోనే పంచాయతీ రాజ్ ఆర్మీ రోడ్లని ప్రతి ఊరికి మండలానికి డీటీ మండలానికి వెళ్ళి జిల్లా కేంద్రానికి డబుల్ రోడ్ దాదాపు పన్నెండు తెలంగాణి కేబినెట్ లో ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చాను మీ అందరికీ హామీ ఇస్తున్నాను ప్రత్యర్థి మీ ఎమ్మెల్యే గారు కోరిన విధంగా మనకు ఈ కాన్ఫరెన్స్ దాదాపు ఇంకొక రెండు వందల యాభై కోట్లు ఇస్తే అన్ని రోడ్లు కూడా కవర్ అవుతుంది కాబట్టి తప్పకుండా అవసరం అయితే నా కోటా తగ్గించుకోలే సరే మీ ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరుగుతుంది అందుకని మాటిస్తున్నాం ఇక బాలా బావర్జులు రోజు ఒకటే పొద్దు లేస్తే మన గవర్నమెంట్ వచ్చిన మూడో రోజుకే ఈ గవర్నమెంట్ ఉండదు ఈ గవర్నమెంట్ పడిపోతుంది ఈ గవర్నమెంట్ ఎప్పుడు రోజులు ఉన్నదని చెప్పి ఈ మధ్యన ఇంకోటి మాట్లాడుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం అక్కడకు తెలియదు తొమ్మిది తొమ్మిదేళ్ళల్లో ఒక ఇల్లు గట్టలేనోడు ఒక పేదవాడు హైదరాబాద్ దూసిన ఆయన మంట మీద పండుకొని గడ్డ పెట్టుకొని ఇప్పుడు పామా పండుకుని పెద్దపడిచి దీక్ష దివసంట ఆయన ఇప్పుడు దీక్ష నేను కేసీఆర్గా రాజీనామా చేసి మళ్ళీ మంత్రి కాలే తెలంగాణ వస్తే మంత్రి పదవి తీసుకుంటా నాకు లేకపోతే మంత్రి అని చెప్పి మంత్రి పదవి వదిలిపెట్టి అపర న్యాయ దీక్ష చేస్తాం కదా ఎప్పుడు ఈ దొంగ దీక్ష లాగా పోస్టర్లు ఎప్పుడు చేసుకో నేను అది మన ధర్మం మన పిల్లలు చచ్చుకోవద్దు మన కొట్లాడే నాయకుడిగా మనం లేకపోతే నా మన నలుపుకుంటా అని దొంగ మోసాలు చెప్పి పదేళ్ళు ముఖ్యమంత్రి అయ్యి ఇవాళ కొడుకు బిడ్డ అల్లుడు ఒక నలభై యాభై మంది లక్షల కోట్లు రూపాయించు అని పేదవానికి ఏం ఒరిగిలేదు అంత ఇంత ఇందులో రాజ్యం వచ్చి ఇవాళ ఐదు లక్షలు ఇది కట్టాలి గ్యాప్ సిలిండర్ ఐదు తనకియ్యాలి అని ఎన్నో రెండు లక్షల రూపాయలు రెండు ఆయన లక్ష రూపాయలనే ఐదు గుంటలు చేసి సంవత్సరానికి ఇప్పుడు వేర్చిను వచ్చే వారం ఒక సంవత్సర సంక్రాంతి రోజు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు లెక్క రైతు భరోసా ప్రతి రైతు వేగంతో ఖచ్చితంగా సంవత్సరానికి పంటలు చేయబోతున్నాం ఎందుకంటే ఇవాళ పంతొమ్మిది వేల పోటీ చేసినాం ఈ స్కీమ్ అని పెట్టావు ఆ దుర్మార్గుడు చేసిన అప్పుడప్పుడు వ్యక్తిని వెళ్తున్నాం ఇన్ని చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కరు చేయాలంటే పదేళ్ళు ఏం చేయాలన్నాడు నెలకి రోడ్డు మీ పడి బాగా పొత్తులు పిచ్చిపుక్కడే ఉన్నట్టు ఇక మీ ఉన్న పాటిస్తున్నాం తెలంగాణ పార్టీ కాంగ్రెస్ మేము అబద్ధాలు చెప్పు కాంగ్రెస్ పార్టీ ఒకటే మాట అందరూ బాగుండాలని పార్టీ ఆంధ్రప్రదేశ్ లో మొత్తం పార్టీనే లేదు అక్కడ వార్డు మెంబర్ లేడు అయినా సోనియా తెలంగాణ నాలుగు కోట్ల మంది కోసం వచ్చింది అలాంటి పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేపు నిజామాబాద్ ముఖ్య నాయకులు వస్తున్నారు లక్షల మంది సంవత్సరంలో రైతు సభ జరుపుకోబోతున్నాం ఎందుకంటే రైతు భరోసా ఏడు వేల ఐదు వందల ఎకరానికి ఇవ్వడంతో పాటు రైతులకి ఇంకా ఏం చేయాలి రైతు ఏ విధంగా మొత్తం మొత్తలకి బయటపడాలని రేపు మనం రైతులకు చేసిన కార్యక్రమాలతో చేయవలసిన కార్యక్రమాలని రేపు ప్రోగ్రామ్ పెట్టుకుంటాం మీ అందరి కూడా మరీ చెప్తున్నా మళ్ళీ మరి ఆరు సార్ ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా ముప్పై ఏళ్ళు నేను పది ఏళ్ళు అనుభవించిన ఎంత మోసం చేసిన తరలి మీద ఆ నాయకులు దోసుకొని తిరుగు తప్ప ఇంకో పని చేయలేదు అంత దరి పాలన నేను ముప్పై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉందని ఎప్పుడు చూడలే ఇవాళ మా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నాం పైసలు లేకుండా అక్కడో ఎక్కడో తెచ్చి రోడ్లు వేయాలి ఇల్లు కట్టాలి మహిళలకు ఉచితంగా సిలిండర్లు ఇవ్వాలి ఎన్ని చేయాలనే ఆలోచన ఉన్నది ఎనకా ముందు అయినా సరే అన్ని కార్యక్రమాలు చేస్తామని మరొకసారి మీ గుళ్లి గారి నాయకత్వంలో మన కాన్స్టన్సీలో నాకు తెలిసిన ఆర్ఎంబి డిపార్ట్మెంటే కాదు నేషనల్ హైవే రోడ్డు మెట్టుపల్లికి షార్ట్లెట్ మన దగ్గర ఏ రోడ్ ఉన్నది అది కావాలెండి దీనికి వేరే ప్రబోధం చెప్పిందో రేపు ఢిల్లీ పోయినప్పుడు దాన్ని కూడా మంజూరు చేయిస్తే అటు జగిత్యాలు కానీ కన్ను షార్ట్ కట్ అయిపోతుందని చెప్పి దాన్ని కూడా ఇంజనీర్లతో మాట్లాడి శాంక్షన్ ఈ మా డిపార్ట్మెంటే కాదు ముఖ్యమంత్రి గారి దగ్గర వేరే మినిస్టర్ల దగ్గర ఏ పని ఉన్నా సరే మీ ఎమ్మెల్యే గారు నేను మీ అందరికీ అండగా ఉంటామని మాటిస్తూ మరొకసారి మీ ఎమ్మెల్యే గారు నాకు వచ్చినప్పుడు దర్పతి గురిపేట యాదగిరి మన దక్షిణ చదవ గుడి కాడ ఆపించు అలా ఇది పవర్ఫుల్ టెంపుల్ ఇది దర్పతి దక్షిణం అంటే చాలా మహాత్మాలు గాంధీ అంటే ఆగి దర్శనం చేసుకొని అక్కడ ఆ కమిటీ వాళ్ళని అడిగిన ఈ గుడి ఫారెస్ట్ రేపు ఇబ్బంది అంటే ఏం కాదు నేను అధికారులతో మాట్లాడతా దాన్ని పునర్నిర్మాణం చేస్తానని చెప్తే మళ్ళా కట్టాలనుకుంటున్నాం అంటే నా సొంతంగా ఐదు లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది ఎందుకంటే ప్రతి గ్రామాలు కూడా దేవుడు ఉంటే మనందరూ కూడా అంతే జరుస్తారు నమ్మకం దేవుడు ఎందుకు వచ్చాం దేవుడు వచ్చి కాపాడుకోవడానికి ఒక ధైర్యం అనదు ప్రతి ఊర్లో ఒక దేవత ఉంటుంది అందుకే లక్షలక్ష సాక్షిగా ఈరోజు మీరందరూ బాగుందా స్వాగవాన్ని ఆచరిస్తే ఒకటే నేను ప్రార్థిస్తున్నా ఆ స్వామి వారిని చూడకుండా మళ్ళా రోడ్డు రోడ్లు పెట్టినప్పుడు ఆ గుడి పునర్నిర్మాణ మళ్ళా మీ దగ్గరికి వస్తాం ఆ దగ్గర స్వామి వారి దర్శనం చేసుకుంటామని తెలియజేసుకుంటూ మరొకసారి మీ ఎమ్మెల్యే గారిని ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చి ఇంతమందిని కలుపుకునే అవకాశం మా నాయకులను కల్పించే అవకాశం కల్పించినందుకు మా మా ఎమ్మెల్యే